చిదంబరం సార్.
రైట్ రమేష్, ఓవరాల్గా చూస్తే మద్యం పాలసీ అన్నది కేవలం పేపర్ల మీదనే ఉంది, దాని మీద చర్యలను కేవలం మాటల వరకే పరిమితమయ్యాయన్నది మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు మనము ఏ జిల్లాను టచ్ చేసినా ఒకే తరహా సమాధానం వినిపిస్తుంది. ఆ సమాధానం ఏంటి అంటే విచ్చలవిడిగా సిండికేటులు ఏర్పడ్డాయి, విచ్చలవిడిగా మద్యం షాపులకు అనుగుణంగానే అనుబంధంగానే పర్మిట్ రూములు స్టార్ట్ అవుతున్నాయి. గ్రామాలకేమో మద్యాన్ని సరఫరా చేసేందుకు అక్కడున్న వాళ్ళకి మద్యాన్ని అందించేందుకు బెల్ట్ షాపులు ఇష్టానుసారంగా అక్కడ స్టార్ట్ అయిపోయినాయి. ఇవి కావన్నట్టుగా ఎవరైనా ప్రశ్నించాలి అనుకుంటే వాళ్ళ మీద దాడులు జరిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక అధికారులు చూసి చూడనట్టుగా ఉండడానికి కారణం ఖచ్చితంగా స్థానిక ప్రజా ప్రజాప్రతినిధుల ఒత్తిడి కారణం అనే ఒక విశ్లేషణ మనకు కనిపిస్తుంది. ఓసారి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి వెళ్దాము. ఆ జిల్లా వ్యాప్తంగా చూసినా సరే మద్యం మాఫియా ఇష్టానుసారంగా అక్కడ వ్యవహరిస్తుందనే అనుమానం కలుగుతుంది. ఎందుకంటే పర్మిట్ రూమ్లు ఏర్పాటు చేసుకుని యథేచ్ఛగా వ్యాపారం కొనసాగిస్తున్నారు అక్కడ. అంతేకాకుండా అటు అధికారులు మాత్రం జిల్లాలో పర్మిట్ రూములకు అనుమతి లేదని, బెల్ట్ షాపులు ఉంటే చూస్తూ ఊరుకోమని హెచ్చరిస్తున్నారు. దీంతో వా ఎవరి పని వారిదే, వీరి పని వీరిదే అన్నట్టుగా పరిస్థితి మారింది. ఇదే విషయంపైన మరిన్ని వివరాలు మా తూర్పుగోదావరి జిల్లా నుంచి దత్తు అందిస్తారు. ఒకసారి దత్తు దగ్గరికి వెళ్దాం. దత్తు,
మద్యం దుకాణాలని కంట్రోల్ చేయాలి, మద్యం దుకాణాల్లో అక్రమాలు జరగకుండా చూడాలి, అలాగే నాణ్యమైన మద్యం ప్రజలకు అందాలంటూ ప్రభుత్వం ఎన్నో రకరకాలుగా వ్యూహరచన చేస్తుంది. అయితే మాత్రం కార్యాచరణలో మాత్రం అమలయ్యి నామమాత్రంగా ఉంటున్నాయి. మనం ప్రస్తుతం చూడొచ్చు, కాకినాడ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కనుక మొత్తం నాలుగు వందల పదమూడు మద్యం దుకాణాలు ఉన్నాయి. ఇందులో దాదాపు అన్ని మద్యం దుకాణాలకి సంబంధించి తెరుచుకోగా కొన్ని మద్యం దుకాణాలు మాత్రం తెరుచుకోలేదు. దానికి కారణం ఏంటంటే ఆ స్థానికంగా ఉన్నటువంటి నేతలు ఆ యొక్క దుకాణదారులు అంటే ఇతర పార్టీ వాళ్ళకి ఆ దుకాణాలు దక్కడంతో దగ్గర దగ్గర పద్నాలుగు షాపుల వరకు ఇతర పార్టీ వాళ్ళకి ఆ దుకాణాలు దక్కడంతో ఈ అధికార పార్టీ యంత్రాంగం ఆ దుకాణాలు తీయనికుండా చేస్తోందని చెప్పి వారు ఆరోపిస్తారు. వారి కోర్టు కూడా ఇలా జరిగింది. మనం చూడొచ్చు, ప్రభుత్వం చెప్తున్న సీఎం చంద్రబాబు చెప్తున్న విషయం ప్రకారం చూస్తుంటే కనుక ఎటువంటి బెల్ట్ షాపులు ఉండకూడదు, ఆ బెల్ట్ షాపులు ఉంటే కనుక ఖచ్చితంగా వాటిని నియంత్రిస్తామని చెప్తున్నారు. రెవెన్యూ ఏదైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని కన్సల్ట్ చేయగా వాళ్ళు చెప్పింది ఏంటంటే బెల్ట్ షాపులు అనేవి జిల్లా ఎక్కడ లేవు, ఒకటి రెండు మూడు నాలుగు అరాకొర ఉంటే కనుక వాటి మీద మనం నమోదు చేసాం. ఇప్పటిదాకా యాభై మూడు కేసుల వరకు నమోదు చేసామని చెప్పేసి ఎక్సైజ్ అధికారులు చెప్తున్నారు. మనం చూడొచ్చు క్లియర్ కట్గా మద్యం దుకాణాల వద్ద మద్యం దుకాణాల వద్ద ఎటువంటి అనుమతి లేకుండా మద్యం సేవించడానికి అసలు అనుమతి లేదు. మనం చూడొచ్చు ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ దుకాణాల దగ్గర వద్ద చూసినా సరే ఇలా పర్మిట్ రూములు అని చెప్పేసి ఎక్కడెక్కడ మద్యం తాగడానికి ఆ యొక్క దుకాణదారులు పెద్ద ఎత్తున ఇలా షెడ్ మాదిరిగా కట్టి వారి పని వారు చేస్తున్నారు. మద్యం తాగేవారు కూడా అక్కడ యథేచ్ఛగా తాగుతున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మద్యం దుకాణాల్లో గ్లాసులు కానీ లేకపోతే తినుబండారాలు కానీ వాటర్ ప్యాకెట్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ అమ్మడానికి ఎక్కడ రూల్ లేదు, ఎక్కడ నిబంధన లేదు, చట్టం ఒప్పుకోదు. కానీ అవన్నీ వాటికి విరుద్ధంగా ప్రైవేటు దుకాణాలు కావడంతో వారు యథేచ్ఛగానే వారి వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు.
మరోవైపు బెల్ట్ షాపులు ఉంటే కఠినంగా తోలు తీస్తాం, ఈ విషయంపై ఏదున్నా సరే ఫిర్యాదు చేయించ చేయొచ్చు అని చెప్పి అధికార యంత్రాంగం చెప్తోంది. అయితే ఎక్కడ దాని తాలూకు చర్యలు తీసుకున్నట్టయితే ఎక్కడా కనబట్టలేదు. మనం ముఖ్యంగా మద్యాన్ని గత ప్రభుత్వం అయితే కనుక మద్యాన్ని కట్టడి చేసింది. ఏవో రకరకాల బ్రాండ్లన్నీ తీసుకొచ్చి ప్రజలను నెత్తి మీద రుద్దింది, మందుబాబులు నెత్తి మీద రుద్దింది. మేము ఇచ్చిందే మీరు తాగాలి తప్ప మీకు అడిగింది మేము అంటూ ఒక అన్అఫీషియల్గా ఒక రూల్ పాస్ చేసినట్టే వ్యవహరించింది. కానీ ప్రస్తుత ప్రభుత్వం అయితే మాత్రం అన్ని రకాల మద్యాన్ని కూడా అందుబాటులో ఉంచడం జరిగిందని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. దానికి తగ్గట్టుగానే పెద్ద ఎత్తున షాపులు ఏర్పాటు చేశారు, డిస్ప్లే ఉండిలో ఉండే విధంగా కూడా ఏర్పాటు చేశారు. అయితే తొంభై తొమ్మిది రూపాయలకే ఆ చీప్ లిక్కర్ మందును కూడా ఏర్పాటు చేశారు. అయితే ప్రభుత్వం చెప్తున్న నిబంధనలు మాత్రం మద్యం వ్యాపారులు ఎక్కడ పాటించినట్టు కనబట్టలేదు. షాపుల ముందు కానీ వెనక కానీ పర్మిట్ రూములు లేవు. అలాగే మద్యం షాప్ వద్ద మద్యం తాగడానికి అసలు ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదు. కానీ ఆ రూల్స్ని ఎక్కడా పాటించలేదు. జిల్లాలో ప్రారంభమవలసిన లక్కీ డిప్పు లాటరీ ద్వారా సంపాదించుకున్న నాలుగు వందల పదమూడు షాపుల్లో దాదాపు పద్నాలుగు షాపుల వరకు ఇంకా ప్రారంభం అవ్వలేదు. దానికి కారణం అధికార పార్టీ వాళ్ళు మమ్మల్ని షాపులు పెట్టుకుంటే ఒప్పుకోవట్లేదు, రకరకాల ఇబ్బందులు పెడుతున్నామని చెప్పేసి ఈ ఏదైతే పాటలో లక్కీ డ్రాలో దక్కించుకున్న వాళ్ళు వారు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే కనుక జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మద్యం అమ్మకాలు లేకపోతే మద్యం వ్యాపార తీరు దుస్థితి ఈ విధంగా ఉంది. కెమెరా పర్సన్ సుమన్తో Dattu, Raj News, Kakinada.
Doctor B R Ambedkar కోన